హాయ్ అండి, welcome to grandma channel. రోజైతే చూస్తున్నారు కదా, తాతయ్య అమ్మమ్మ గార్డెన్లో నిమ్మకాయలు అయితే తయారైపోయినాయండి. వాటిని హార్వెస్ట్ చేస్తున్నారు.
హాయ్ అండి.
సో మీరు కూడా చూడండి.
హాయ్ అండి.
చూడండి, మా దొడ్లో కమలా చెట్టు అని పెట్టాం. అది
కొయ్యి కోత మాట్లాడు.
చూడండి ఎంత పెద్ద కాయలు. కమలా అని పెడితే ఇది ఆరు నెలలకే పంట వచ్చేసింది. నిమ్మకాయలండి, హైబ్రిడ్ నిమ్మకాయ ఇది. చూడండి కాయలు ఎంత పెద్దయో. మాకు ఈ సంవత్సరానికి సరిపోతాయండి. చాలా పెద్ద పెద్ద కాయలు. ఈ సంవత్సరం అంతా కాస్తానే ఉంటుంది ఇది.
సంవత్సరం అంతా
అని పచ్చడి పట్టాలని ఆలోచనలో ఉన్నాము. చాలా పెద్ద కాయ.
హాయ్ అండి, బాగున్నారా? మేము కూడా బాగున్నాం. చూడండి కాయలు చూడండి, నిమ్మకాయ పచ్చడి పడదామని కోస్తున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి ఈ చెట్టుని చూసారా? మీకు ఎవరికన్నా తెలుసా? ఇది జనుము చెట్టు అండి. చేలు వరి కోసిన తర్వాత ఇవి వేస్తారు ఈ పంట, అంటే ఎద్దులు పశువులకి మేతగా వేస్తారు. నేను మొన్న ఇక్కడ గోంగూర చల్లాను, దాంట్లో వచ్చిన మొక్క ఇది. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
చూసారా? ఓకే, ఇదిగోండి నిమ్మకాయలు అయితే కోసాము. అయితే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి పడతానండి, పచ్చడి పట్టేటప్పుడు చూపిస్తాను. ఓకే, బాయ్ అండి.